వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ గారికి.
అందించడం ద్వారా ఆరోగ్య సంరక్షణ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ప్రతి పిల్లల ఆరోగ్య సంరక్షణ ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే పాఠశాలల్లో పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ స్కూల్ కూడా పరీక్షలు చేయడానికి వచ్చారా? ఆర్బీఎస్కే మన స్కూల్లో కూడా వచ్చారు. మన స్కూల్లో కూడా ఇటీవల వచ్చి పరీక్షలు చేశారా? ఎందుకంటే ఈ వ్యాధుల వీటి ద్వారా చిన్నప్పుడు వచ్చే
నుంచి మనము ప్రతి ఏటా కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి పిల్లలకు కంటి వైద్యం చేయించి వాళ్ళ భవిష్యత్తులో విద్యను అభ్యసించేందుకు ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఉండకుండా ఆరోగ్యాన్ని ప్రైమరీ ఆస్పెక్ట్ కింద తీసుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్తో.
Ilairaj, Sheikh Shavali, Alibaba, మరియు జెడ్పిహెచ్ఎస్ గార్లదిన్నె స్కూల్ నుంచి T Haritha, Kiranmai,
I A S Collector and District Magistrate Anantapuram గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
P Chaitra, Sri,
Ready madam, my కట్టుమా. Ready. కనపడుతుంది.
S Padmaja.
వెనక్కి అది.
Children. Thank you, School Education Department, for extend, extending their support and Health Department for making this program a grand success. Thank you, one and all.
తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధా.
ఈరోజు సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలో ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు కంటి అద్దాల ఉచిత పంపిణీని కార్యక్రమానికి ఈరోజు మనము నాంది పోసాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేంద్ర కేంద్ర సహాయంతో ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులకు ఏదైతే ఆరు నెలలకు ఒకసారి మనము పిల్లలకు కంటి స్క్రీనింగ్ కానీ, కంటికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా పిల్లలకు ఉన్నాయా అని ఒక సిస్టమ్ ద్వారా మనము వాళ్ళకి పరిశీలించి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో పిల్లలందరికీ కూడా ఈ కంటి అద్దాలను మనము పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. మనం చూసుకుంటే జనరేషన్లో ఎక్కువ శాతము సెల్ ఫోన్లకి, టెక్నాలజీకి దగ్గరగా ఉండే ఈ జనరేషన్ చిన్న.
సమస్యల మీద ఉచిత పరీక్షలు నిర్వహించి National Programme for Control of Blindness and Visual Impairment కింద వారికి ఉన్న సమస్యను గుర్తించి తగు విధంగా కంటి అద్దాలు, ఉచిత కంటి అద్దాల పంపిణీ కానీ, లేదా ఏమైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉంటే దానికి సంబంధించిన సర్జరీ కానీ చేసే దిశగా పరీక్షలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కంటి చూపులు ఇబ్బందులు ఉంటున్నాయి అని గుర్తించబడిన ఇరవై లక్షల మంది విద్యార్థులకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో తొంభై వేల మంది విద్యార్థులకి కంటి అద్దాలు అవసరం ఉందని, ఇతరత్ర చిన్న చిన్న కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని గుర్తించడం జరిగింది. తొంభై వేల మందికి ఇవాళ ఉచితంగా ప్రభుత్వ పాఠశాలల్లో పాఠశాలలకి వెళ్ళి ఉచితంగా కంటి అద్దాల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అనంతపురం జిల్లాలో కూడా మూడు వేల మంది ఈ విధంగా విద్యార్థులు గుర్తించబడ్డారు. ఇవాళ గార్ల సింగనమల నియోజకవర్గం గార్లదిన్నెలో మోడల్ స్కూల్లో తొంభై ఎనిమిది విద్యార్థులకి ఇవాళ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇతర జిల్లాల్లో కూడా పంపిణీ జరుగుతున్నాయి. అయితే కోడ్ కారణంగా ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఎమ్మెల్సీ ఎన్నికలు అక్కడ తప్ప మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఉచితంగా ఈ పంపిణీ జరుగుతూ ఉంది. ఇది కాకుండా ప్రజ పిల్లల పాఠశాలలో చదువుతున్న పిల్లల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ద్వారా కూడా చిన్న వయసులో వస్తున్న రాబోయే వయ రోగాలను గుర్తించడం కోసం ఫోర్ డి ఫోర్ డీస్ అంటారు వాటిని, అంటే డిసీజెస్ అట్ బర్త్ అని కానీ, లేదా డెవలప్మెంట్ డిలేస్ కానీ, లేదా డెఫిషియన్సీస్ కానీ, ఇటువంటి వాటిని గుర్తించి భవిష్యత్తులో వాళ్ళ నలభై నాలుగు రోగాల బారిన పడకుండా కూడా కాపాడడం కోసం వారిని పరీక్షలు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికే అరవై తొమ్మిది మంది లక్షల పిల్లలకి, అంటే అంగన్వాడీ నుంచి ఆరు నెలల వయసున్న దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న వారి దాకా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. యాభై ఆరు శాతం పరీక్షలు పూర్తి చేయడం జరిగింది. ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఢిల్లీ డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో కానీ భవితా కేంద్రాల్లో కూడా తగు విధంగా చికిత్స అందజేస్తున్నాం. ఇవన్నీ కాకుండా ప్రధానంగా ఎక్కడైతే పరీక్షలు నిర్వహిస్తున్నామో అక్కడే ఈ పిల్లల ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ను కూడా తయారు చేసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే భవిష్యత్తులో వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డు కారణంగా వారికి సరైన వైద్యం అందే ప్రయత్నం దిశ దిశగా ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో చేస్తాం.